ఏందబ్బా ఈవిడొచ్చిందే?
ఈసారి ఓటు మనకే వెయ్యండి. ఈ 10 ఏళ్లలో మీకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాను. ఊరికే వద్దులే, ఓటుకు 5,000 ఇస్తాను, సరేనా?
ఎందుకు వేయాలి ఓటు? బెంజి కారులో తిరిగి బోర్ కొట్టినాదా? రేపొద్దున మా ఓట్లతో గెలిచి రోల్స్ రాయ్స్ కార్ కొనాలనా? బాగా చెప్పినావు, వెళ్ళి వెళ్ళమ్మా.
ఎందుకేయాలమ్మా నీ కోటు?
బాగా కట్టెట్టు.
టూర్లు తిరిగేదానికా?
ఒక ఫ్యాక్టరీ లేదు, ఒక ఉద్యోగం లేదు, కరెంట్ ఛార్జీలు తగ్గించింది లేదు, రోడ్లు వేసింది లేదు. మరి నువ్వేం చేసావు నోటు వేయాలి డైమండ్ రానే?
గాలి బాణానికి ఓటేసి గెలిపించుకుంటే ఎంత మంచి జరుగుతుందో మాకు తెలుసు. ఎల్లవమ్మా.
Driver Karthi.
madam. సరే madam.
Bye bye
bye bye.
Sir, current bill sir.
ఇదేంటి ఎంత వచ్చింది?
ఏమో సార్, నాకు తెలీదు.
సార్ చెత్త పన్ను సార్.
చెత్త పన్నా?
అవును, చెత్త పన్ను. మళ్ళీ వస్తాను సార్. కిరాణా బిల్లు, పాత బిల్లు, మోటార్ బిల్లు, ఇంటి పన్ను.
ఒక నిమిషం ఆగండి.
Library bill.
Library bill.
Master తిప్పింది చాలు, ఇవ్వు.
మళ్ళీ డబ్బులా?
ఆస్తి పేపర్లు, పొలం పేపర్లు.
అవెందుకు?
కొత్తగా చట్టం వచ్చింది తెలీదా? Land titling act.
Land titling act.
Fan నమ్ముకుంటే ఇదే గతి నీకు.
నాకేమైంది? బానే ఉన్నాగా.
బానే ఉన్నావా? ఒక్కసారి పైనుంచి కింద దాకా చూసుకో.
అమ్మా, నా బట్టలు ఏమైంది?
ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, వచ్చి సైకిల్ ఎక్కు. ఎక్కువ ఆలోచించావనుకో ఆ ఉన్నది కూడా దోచేస్తారు. ఎక్కు. ఫ్యాన్ని వదిలించుకుందాం, సైకిల్ని గెలిపించుకుందాం.